Kalyandurg నియోజకవర్గం శాసన సభ్యులు రంజాన్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఇప్తారు విందు ప్రజావేదిక వద్ద జాతరను తలపెట్టిన ముస్లిం సోదరులు హాజరయ్యారు. నియోజకవర్గం నుండి ఐదు మండలాల నుండి మూడు వేలకు పైగా హాజరయ్యారు. వారికి సౌకర్యాలు కల్పించడంలో భేష్ అనేలా ఏర్పాట్లు జరిగాయి. వారికి రుచికరమైన వంటలు వండించారు. ప్రజావేదికలో మూడు రోజులు ముందే రంజాన్ పండుగ వాతావరణం నెలకొంది. ముస్లిం సోదరులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఏర్పాట్లు టీడీపీ సీనియర్ నాయకులు దేవినేని ధర్మతేజ గారు స్థానిక నాయకులతో కలిసి పర్యవేక్షించారు. ఈ ఏర్పాట్లను అత్యవసర సమావేశం కమిటీ సమావేశంకు విజయవాడ వెళ్లిన ఆయన సీసీ కెమెరాలలో కార్యక్రమం వీక్షించి సిబ్బందికి పలు సూచనలు ఇచ్చారు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేను గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు, రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోనే ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్లు,
అన్నాను వస్తేనే పండగౌను మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారెంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
kalyandurg ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర రీతి.